ఈరోజు ముందుగా దేవాదేవునికి వందనాలు. కూడి ఉన్న అందరికి కూడా యేసునామంలో శుభములు, వందనాలు తెలియజేసుకున్నాం. ఈరోజు ముఖ్యంగా షాలోమ్ ప్రేయర్స్ కాకినాడ వారి విన్నపం మేరకు విశాఖపట్నంలో మీ యొక్క ప్రాంతం గురించి మీరు ప్రార్థన చేయండి, దేవుడు మంచి అద్భుత కార్యాలు చేస్తాడు అని ఒక తలంపుని మనకిచ్చారు. కాబట్టి ఆ తలంపు మేర అలాగే దేవుని కృప వలన ఈరోజు ప్రార్థనలో, పాటల్లో, అలాగే కొద్ది సమయం వాక్యంలో కూడా మనం దేవుని ఆరాధిద్దాం. ముందుగా యోబు గ్రంథం 22వ అధ్యాయం 21 నుంచి 28 వచనాలు చదువుకుందాం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశము అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించుదువు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి నాలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించుదువు. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం దీవించును గాక. మనం ఒక చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడా, త్రియేక దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఈ ఉదయకాలంలో కొద్ది సమయం నీ సన్నిధిలో గడపడానికి మీరిచ్చిన కృపను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, ముఖ్యంగా ఈరోజు మా విశాఖపట్నం గురించి భారముగా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి యేసయ్య.
మేము ఎప్పుడైతే మా ప్రాంతం గురించి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనలన్నీ ఆలకించి ప్రార్థనలు జవాబిచ్చే గొప్ప దేవుడు నీవు తండ్రి. అందరిని బట్టి నీకు వందనాలు. అందుచేత ఈరోజు మేము విశాఖపట్నం గురించి ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించి మా ప్రార్థనలు జవాబిచ్చి ఈ ప్రాంతాన్ని నువ్వు అభిషేకించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, వాక్యము ఇప్పుడు ధ్యానిస్తుండగా నీ పరలోకపు జ్ఞానముతో, నీ పరిశుద్ధాత్మ సహాయంతో వాక్యము కొద్దిసేపు ధ్యానించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వాక్యము చెప్పువాడిని నేనైనప్పటికీ చెప్పించేవాడివి నీవు తండ్రి. ఇది నీ వాక్యము, నా నోటిని బోరగా వాడుకొని ఈ వాక్యాన్ని అందరికీ అందించి ఈ వాక్యం ద్వారా అందరూ నిన్ను విశ్వసించి నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో జీవించే కృప నాకు మాకు అందరికీ దయచేయమని యేసు శక్తిగల నామంలో అతి మిక్కిలి వినయంగా స్తుతిస్తూ ప్రార్థిస్తూ వేడుకుంటూ పొందుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడే మనం వాక్యం చూసుకున్నాం. ఇక్కడ ఏంటన్నారంటే, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఇది మన ఈ వాక్యానికి మూల వాక్యం ఈరోజు. ఇదేంటంటే దేవునితో ఎప్పుడు కూడా మనందరం సహవాసం చేసి ఉండాలి. దేవునితో సహవాసం చేసేటప్పుడే దేవుని బ్లెస్సింగ్స్ మనం పొందుకుంటాం. చాలామంది దేవుడి దగ్గరికి వస్తారు, ఏదో మేము క్రైస్తవులు అండి, మేము బోర్న్ క్రిస్టియన్స్ అండి అని చెప్పుకుంటారు. కానీ దేవుడి మీద విశ్వాసం కానీ దేవునితో సహవాసం కానీ ఏది ఉండదు. దేవుని గురించి అసలు తెలియదు కూడా. ముందుగా దేవుడు ఏంటన్నాడు, ముందుగా నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతుకుడి, అప్పుడు మీకు అన్నీ కూడా సమకూర్చబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ ప్రకారంగా మనం ఏం చేయాలంటే దేవునితో సహవాసము ఎక్కువగా చేయాలి. ప్రతి ఒక్కరూ దేవుడి మీద ఆధారపడాలి. దేవునితో సహవాసం చేయడం అంటే దేవునితో గడపాలి. ఇప్పుడు మనకి సెలవు దినం ఈరోజు అక్టోబర్ 2 సెలవు దినం. ప్రతి ఒక్కరూ ఏదో షికార్లకు అనుకోనో, ఎక్కడికో వెళ్ళాలనో, ఏదో వంటలు చేసుకొని తినాలనో చాలామంది ఆశపడుతుంటారు. కానీ మనమైతే దేవుని మీద ఆధారపడుతూ దేవుని ధ్యానిస్తూ దేవునిలో గడపాలి అనే తలంపుతో మనం ఇక్కడ కూడుకొని ఇక్కడ మనం వాక్యం చెప్పుకుంటున్నాం. అంటే దేవునితో సహవాసం చేస్తున్నాం. దేవునితో సహవాసం చేసినప్పుడు నీకు సమాధానం కలుగును. దేనికైనా మెయిన్ సమాధానం కలిగి ఉండండి అని బైబిల్ వాక్యం తెలియజేస్తుంది. మీరు ఎవరితోనే గొడవ పడినా వారితో సమాధానం కలిగి ఉండాలి అంటున్నారు. బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే, ఈరోజు నీ అన్నదమ్ముడితో కానీ నువ్వు గొడవ పడినట్లయితే నువ్వు రాత్రి పడుకునే ముందు లోపల ఆయనకి వెళ్ళి ఆయనతో సమాధాన పడండి, ఆయనతో ఇంక క్షమాపణ చెప్పండి, ఆయనతో సమాధాన పడండి. లేని పక్షంలో ఆ రాత్రి నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు దేవుడు కూడా నీకు నీ దగ్గరికి రానివ్వడు. ఎందుకంటే నువ్వు నీ అన్నదమ్ముడితోనే నువ్వు సమాధాన పడలేదు కాబట్టి నువ్వు ఎలాగా ఇక్కడికి వస్తావు? ముందుగా నువ్వు సమాధాన పడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమాధాన పడాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు సాయం చేసుకోవాలి, అటువంటి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి. అలాంటప్పుడే మనం అందరితో కూడా క్రీస్తు ప్రేమ కలిగి ఉండాలి. మన క్రీస్తు అంటే ప్రేమమయుడు, కరుణామయుడు, కృపామయుడు అని మనం చెప్పుకోవడం కాదు. ఆయనలోనున్న ఆ విలువలను, ఆ ఆదర్శాలను మనం కూడా పొందుకొని మనం ఎప్పుడైతే ఆ ప్రకారంగా జీవిస్తామో అప్పుడు దేవుడితో మనం కలిసి నడిచిన వారంగా అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవునితో కలిసి నడిచే కృప ఇమ్మని మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థించేటప్పుడు దేవుడు మన ప్రార్థనలన్నీ ఆలకిస్తాడు. ఆయన నోటి ఉపదేశము అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము అంటున్నాడు. అంటే ఆయన చెప్పిన ఉపదేశాలన్నింటినీ కూడా నీ హృదయంలో ఉంచుకోమంటున్నాడు. ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబించమంటున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలన్నీ కూడా మనం వినడమే కాదు, అవి ఆచరించాలి. అవన్నీ కూడా మన అవలంబించాలి. అవలంబించినప్పుడే క్రీస్తుకి మార్గంలో నడిచిన వారం అవుతాం. అంతేగాని మనం ఆయన చెప్పిన వినకుండా మన ఇష్టానుసారం మనం నడుచుకున్నట్లయితే క్రీస్తు ఇంత కష్టపడి తన ప్రాణాన్నే ఇక్కడ మనకి త్యాగం చేసి మన కోసం ఆయన సిలువలో మరణించి మనందరికీ పరలోక వారసులుగా చేస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. మాదిరికరంగా ఈ లోకంలో జీవించాడు. కాబట్టి మనం కూడా ఆయన్ని మాదిరికరంగా తీసుకోవాలి. మనం ఎవరిని అలా మనకి నచ్చిన పాస్టర్లను, మనకి నచ్చిన వ్యక్తులను ఆదర్శంగా తీసుకోకూడదు. మన సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఉపదేశాన్నే మనం ఆలకించాలి. ఆయన మాటల్నే మనం హృదయంలో ఉంచుకోవాలి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన యెడల నీ గుడారము నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని బైబిల్ వాక్యం చెప్తుంది.
ఇక్కడ 23వ వచనం, 22వ అధ్యాయం 23వ వచనంలో సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, అంటే దేవుని తట్టు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల, నీ గుడారం అంటే నీ ఇంట్లో నుండి దుర్మార్గాన్ని నువ్వు తొలగించిన ఎడల, అప్పుడు నువ్వేటవుతావు? అభివృద్ధి పొందెదవు అంటున్నాడు. అంటే ఎప్పుడైతే మన ఇంట్లోనే అన్ని పాపాలు, అన్ని అతిక్రమాలు ఉన్నాయంటే దేవుని సన్నిధి అక్కడ ఉండదు. ఎప్పుడైతే అవన్నీ మన గుడారం నుంచి మనం తీసివేసామో, మన ఇంటిలో నిత్యము ప్రార్థనలు జరుగుతాయి, నిత్యము దేవుని స్తుతిస్తున్నాం, నిత్యము దేవుణ్ణి పాటలు పాడి మహింపరుస్తున్నాం అంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. అంతేగాని మన ఇంట్లో ప్రార్థనలు ఉండవు, మన ఇంట్లో పాటలు ఉండవు, మన ఇంట్లో వాక్యం ఉండదు, మరి దేవుని సన్నిధి ఎలాగ ఉంటుంది? కాబట్టి దేవుని సన్నిధి ఉండాలంటే ముఖ్యంగా నువ్వు మారాలి. నువ్వు మారిన తర్వాత ఇంకోరికి మారమని చెప్పాలి. నువ్వు దేవుణ్ణి అంగీకరించకుండా, దేవుడి గురించి నువ్వు తెలుసుకోకుండా ఇంకోటికి దేవుడు తెలుసుకో అని చెప్పడం కూడా మంచిది కాదు. ముందుగా మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకొని మనం నీతిగా నడుచుకోవాలి. మన గుడారంలో ఉన్నదన్నీ తీసివేసినప్పుడు దేవుడు మనల్ని అభివృద్ధి పొందిస్తాను అనుకుని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే మంటిలో నీ బంగారమును ఏటిరాళ్లతో ఓఫీరు సువర్ణమును పారవేయము. మంటిలోని బంగారాన్ని, ఏటిరాళ్ళలోని సువర్ణాన్ని కూడా పారవేయము అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఈ వాక్యానికి అర్థం ఏంటంటే, ఈ బంగారం మీద వీటి మీద నీకు మమకారం ఉండకూడదు. మట్టిలో నీ బంగారమును, ఏటిరాలిలో ఓఫీరు సువర్ణమును పారవేయము అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అంటే మన దేని మీద కూడా మనకి దేవుని కన్నా ఎక్కువ మనం ఎవరికి విలువ ఇవ్వకూడదు. ఈవెన్ పేరెంట్స్ అయినా సరే దేవుని తర్వాతే తల్లిదండ్రులు. తల్లిదండ్రులకి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి, కానీ దేవుని కన్నా ఎక్కువ గౌరవం తల్లిదండ్రులకి కాదు. First preference is God, God తర్వాత పేరెంట్స్. అలాగే భార్యాభర్తలు, భార్యాభర్తల్లో కూడా భర్త భార్యకు గౌరవం ఇవ్వాలి, భార్య భర్త గౌరవం ఇవ్వాలి. మనకి ఎఫెసీ పత్రికల్లో చెప్తాడు, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అనుకొని చెప్పేసి వాగ్దానం చెప్తున్నాడు. అందుకని ఆ ప్రకారంగా మీరు నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి మీరు భార్యలను ప్రేమించమని దేవుడు చెప్పలే. ఎప్పుడైనా సరే మీ పిల్లల్ని కూడా ప్రేమించేటప్పుడు కూడా పిల్లల కన్నా మొదటి స్థానం దేవుడికి ఏ కుటుంబంలో ఇస్తారో ఆ కుటుంబం వర్ధిల్లుతుంది అని చెప్తున్నాడు. అందుకే ఇక్కడ ఏంటి చెప్తున్నాడు? మట్టిలోని బంగారమును ఏటిరాళ్ళలో ఓఫీరు సువర్ణమును పారవేయము, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను అంటాడు. అంటే దేవుడే మనకి అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. దేవుడు మనకి తోడుంటే మనకి ఏ విషయంలో కూడా మనకి కొదువు ఉండదు. ప్రతి ఒక్క విషయంలో కూడా మేలైన వాటిని దేవుడు ఇస్తాడు. మీ పిల్లలే ఏది అడిగినట్లయితే మీ తల్లిదండ్రులు మీరే మంచి బహుమతులు పిల్లలకి ఇవ్వాలని అనుకుంటారు. అలాంటిది అంతకన్నా పరలోకంలో ఉన్న మీ తండ్రి మీరు ఏది అడిగితే దానికి ఇంకా the best ఇవ్వాలని ఎప్పుడు చూస్తుంటాడు. మీరు అడగక పొందుకోలేకపోతున్నారేమో. కాబట్టి ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం అడగాలి, దేవా అలాగని మన అత్యాశలు అడగకూడదు. ఒక ఎగ్జాంపుల్కి చెప్తాను. ఒక సైకిల్ తొక్కుతున్నాడు, సైకిల్ వాడు టూ వీలర్ అడగొచ్చు, అది అత్యాశ కాదు. అదే సైకిల్ తొక్కుతున్నాడు, నాకు కారు కావాలి, నాకు ఏరోప్లేన్ కావాలి అంటే అత్యాశ అవుతుంది. కాబట్టి మనకి ఏది కావాలో మన పరలోకపు తండ్రికి మనం అడుగక ముందే అవన్నీ కూడా ఆయన ఎరిగినవాడు. కాబట్టి మనకి తగిన సమయంలో ఏది నీడో అది తెలుసుకొని ఆ సమయంలో దేవుడు మనకి దయచేస్తాడనమాట. అట్టి రీతిగా సర్వశక్తుడే నీకు అపరంజిగా ఉంటాడు, అలాగే ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. దేవుడు మనకి తోడైగా ఉంటే మనకి ఇంకే విషయంలో కూడా భయం ఉండదు, ఏ విషయంలో కూడా దిగులు ఉండదు, ఏ విషయం కూడా మనం ఈజీగా తీసుకోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే దేవుడే అన్నీ చూసుకుంటాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడికి కనెక్టింగ్ కూడా ఒకటి ఉంటుంది. ఎందుకు దేవుడు ఎప్పుడు ఉంటాడు? దేవుడు చెప్పిన మాటలు నువ్వు విన్నప్పుడే దేవుడు నీకు తోడుగా ఉంటాడనమాట. అటువంటి నీ ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకోమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకొని దేవుడు చెప్పినట్లు మనం ఎప్పుడైతే నడుస్తామో అప్పుడే దేవుడు ఏం చేస్తాడంటే అతడు మనకి సర్వశక్తుడిగా, అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించుదువు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తుదవు. మనం ఏది తప్పు చేసేటప్పుడు ప్రతి వాళ్ళు కూడా తల దించుకుంటారట. కానీ సర్వశక్తుడైన దేవునిలో మనం ఆనందించేటప్పుడట మన ముఖం ఎత్తుతాం అనమాట. అంటే మనలో ఏ లోపం లేనప్పుడు మన దేవుని తట్టు చూడగలగా శక్తిమంతులుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనలో పాపం ఉన్నట్లయితే దేవుని తట్టు చూడటానికి భయపడతాడు. ఈ సమయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పరిసయ్యుడు, ఒక సుంకరి ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు యాక్చువల్గా పరిసయ్యుడు అంటాడు, దేవా నేను ఈ సుంకరి కన్నా నాకు యోగ్యంగా ఉంచావు కాబట్టి అందును బట్టి నీకు వందనాలు అని చెప్తాడు. ఎందుకంటే ఆయన ఏంటంటాడు, నాకు సుంకరలాగా ఇచ్చేయలేదు, నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రార్థన చేస్తూ బతికాను, ఎల్లప్పుడూ కూడా నిన్ను మహింపరిచాను, ఎల్లప్పుడూ కూడా ఉపవాసం ఉండి నేను నిన్ను ఘనపరిచాను, కాబట్టి నువ్వు అలాంటి స్థితి నాకు ఇవ్వలేదు, కాబట్టి నేను ఈ సుంకర కన్నా చక్కని స్థితిలో నన్ను ఉంచావు, అందరిని బట్టి నీకు వందనాలు అనుకొని ప్రార్థన చేస్తాడు. ఎంతసేపు ఆయన గొప్పతనం చేశాడు. నేను ఉపవాసం ఉన్నాను, నేను నీకు ప్రార్థన చేశాను, నేను ఎంతోమందికి సాయం చేశాను, ఎంతోమందికి ఇచ్చేసాను అనుకొని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. కానీ సుంకరి ఏటి చేశాడు? ఆకాశపు తట్టు కనులెత్తి చూడడానికి కూడా ఆయనకి ధైర్యం చాలకుండా, దేవా నేను పాపిని, నా పాపాలని క్షమించు అని దేవుడుకి మొరపెట్టాడు. మొరపెట్టేటప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ మొరను ఆలకించి, ఆయన ప్రార్థననే ఆలకించి ఆ ప్రార్థనకే జవాబిచ్చాడు. కానీ పరిసయ్యుడు ఇన్ని నేను గొప్పలు చేశాను అని చెప్పినా సరే దేవుడు ఆ ప్రార్థన ఆలకించకుండా ఆయనకి సుంకరి ప్రార్థనకే వాల్యూ ఇచ్చాడు. మనం ఈ బైబిల్ గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక సుంకరి గురించి అంత చక్కగా దేవుడు రాయించాడంటే మరి అతను ఎంత భక్తితో ప్రార్థన చేశాడో మనం తెలుసుకోవచ్చు. అలాగే దేవుడు ఇంకొక విషయంలో కూడా ఒక మాట ఉంటుంది అనమాట. లూకా సువార్త 12వ అధ్యాయంలో కూడా ఒక ధనవంతుడు ఉంటాడు. ఆ ధనవంతుడు ఏం చేస్తాడంటే అన్నీ సమకూర్చుకుంటాడు. ఏం తిన్నాం, ఏం త్రాగాం, ఏం సంతోషించాం అనుకొని అనుకుంటుంటాడు అనమాట. అనుకుంటే కానీ అక్కడ లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనం చదివినట్లయితే, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచిన ఎవని వగునని అతనితో చెప్పెను. కాబట్టి దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగే ఉండును అనుకొనెను. ఇప్పుడు ఏదైనా సరే మనం దేవుడికి కాకుండా అన్నీ నా కోసమే నేను సమకూర్చుకున్నాను అని ఎప్పుడైతే మనం అనుకుంటామో మనకి ఇది ఎగ్జాంపుల్. బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనకి తెలియజేస్తున్నాడు. మనం ఎప్పుడైతే కొంచెం గర్విష్ఠులుగా అవుతున్నాం, అన్నీ గడించేస్తున్నాం, నాకు బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, నేను ధనవంతుడిని, కొన్ని తరాల వరకు నాకు ఇంకా ప్రాబ్లం లేదు అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో దేవుడు ఆ రోజే అడుగుతున్నాడు, ఈ రోజు రాత్రే నీ ప్రాణాన్ని నేను తీసుకెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి, నీ ఆస్తి ఏంటవుతుంది అనుకో చెప్పేసి దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉండేటప్పుడే మనం దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, దేవుని తట్టు తిరిగి దేవునితో సహవాసం చేసిన ఎడల దేవుడు మన ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకిస్తాడు. మనం బంగారాన్ని కూడా లెక్క చేయకుండా ఎప్పుడైతే మనం మట్టిలో కలిపేస్తామో దేవుడే మనకి బంగారంగా ఉంటాడు, దేవుడే మనకి తోడుగా ఉంటాడు. అట్టి రీతిగా మనల్ని నడిపిస్తాడు అనమాట. కీర్తనలు 40వ అధ్యాయం మనం తీసుకున్నట్లయితే, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఇది దావీదు కీర్తన అన్నమాట. ఇది దావీదు ఎంత హృదయపూర్వకంగా ఆయన అంటున్నాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుని కోసం మనం కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించాను, మనం ఏంటైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. ఆలకించి వాటికి జవాబిస్తున్నాడు. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. అలాంటి మనం దేంట్లో కూడా ఆపదలో పడిపోకుండా నిత్యము మనకి ఆయన ప్రొటెక్షన్ దయచేస్తున్నాడు. ప్రతి ఒక్క విషయంలో ఆయన కాపుదల మనతో ఉంచుతున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడి నుంచి వస్తున్నా మన చుట్టూ తన దేవదూతలను కావలి ఉంచుతున్నాడు. ఆయనే నిత్యము మనల్ని కాపుదలగా ఉండి ఆయన కన్నులు నీతిమంతుల మీద సంచారం చేస్తున్నాయట. అలాగే నీతిమంతులు ఎక్కడ ఉంటా వారందరి మీద ఆయన కన్నులు సంచారం చేస్తున్నాయట. అట్టి రీతిగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన ఇంకొక మాట అంటే, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాను. అంటే మన పాదాలు బండ మీద నిలుపుతాడు. ఇక్కడ ఏంటంటే బండ మీద కట్టుకున్న ఇల్లు నిలుస్తుంది, మట్టిలో కట్టుకున్న ఇల్లు కూలిపోతుంది. ఏదైనా వర్షం, ఒక తుఫాన్లు ఏమైనా వచ్చినప్పుడు అలాగా కూలిపోతుంది. ఇక్కడ బండ అంటే క్రీస్తు అనే బండ. క్రీస్తు మీద ఎవరైతే ఆధారపడి నివసిస్తారో వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. వారందరూ కూడా స్థిరంగా ఉంటారు. వారి పాదాలు, వాళ్ళ అడుగులు స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు అనమాట. అట్టి రీతిగా మనల్ని నడిపిస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం, దేవుని ఆలోచన అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం అనుకుంటాం, ఏంటి ఈ పరిస్థితి రావడానికి నాకు కారణం ఏంటి అని అనుకుంటాం. కానీ దేవుని ప్రణాళిక ఇంకొకలాగా ఉంటుంది. ఈరోజు ఇక్కడ మనం ప్రార్థన చెయ్యాలంటే దేవుని ప్రణాళిక ఎప్పుడో ఉంది. ఈరోజు ఇక్కడ.